ఉద్యోగాలు ఉద్యోగాలు ఎక్కడ చదివేస్తారు. అన్నా అన్నా పక్కన రండి, కొద్దిగా సైడ్కి రండి.
Side side.
కానీ వెలిగించండి ఎవరు ఒకరు. దానికి కూడా
ముందుకు రానా?
అడ్డం రా బాక
ఎవరా? నేనా? ఈ బాడీ ఓకలేదు కదా.
బావు. ఇటుపో ఇటుపో.
ఏమి? అవునా? మట్టయితే అంతే అలవాటు ఉండాలి అయితే వెనక్కి. ఎవరు? ఓహో, ఎవరు పక్కరేనా? అడ్డాలు వస్తారా?
ప్రియతమ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుండి ఈ ఫస్ట్ విడతగా కొన్ని కోట్ల నూట ఎనభై కోట్ల రూపాయలుతో ప్యాచ్ పనులు వర్క్లు ఇచ్చిన దానివల్ల శ్రీ పాశం సునీల్ కుమార్ గూడూరు శాసనసభ్యుల ద్వారా ఈరోజు డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఇక్కడ ఈ రోడ్డుని ప్యాచ్ వర్క్లకి శంకుస్థాపన చేశారు. అందువల్ల ఇది ఫస్ట్ సుపరిమాణ పరిణామంగా గుర్తించి ఇక మీదట పోయిన ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు పడ్డామో అవన్నీ తొలగిస్తూ ప్రతి రోడ్డును పూర్తిగా మంచి మంచి రోడ్లుగా తయారు చేస్తూ ముందుకు పోవాలని అభినందిస్తూ మా ఎమ్మెల్యే గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.
ప్రభుత్వం వచ్చాక మొట్టమొదటిసారిగా మన మండలంలో చంద్రబాబు నాయుడు గారు కేటాయించినటువంటి ఈ రోడ్లు రిపేర్ కోసం అమౌంట్లో నుంచి ఈరోజు ఈ రో ఈ రోడ్డు గత ఐదు సంవత్సరాల నుంచి ఎంత అధ్వానంగా తయారైందంటే మేమైతే మూడు నెలల నుంచి ఈ రోడ్డు మర్చిపోయినాం. విద్యానగరం చిట్టేడు మీద పోతున్నాం, ఒలిపేటకి వెళ్ళాలంటే రావడం కంటే కూడా అదే విధంగా ఆ రోడ్లోనే వస్తున్నాం అన్నమాట. మన ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఈ ప్యాచ్ వర్క్లకి డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం అనేది జరిగింది.
డెబ్బై నాలుగు లక్షలు.
డెబ్బై నాలుగు లక్షలు శాంక్షన్ చేయించడం అనేది జరిగింది. ఇది చాలా సుపరిణామం. కాబట్టి ఈ మండలం అందరూ కూడా, ఈ గ్రామాల ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎన్నో సంవత్సరాల నుండి మండలంలో ఉన్న ప్రజలు వరగల్ క్రాస్ రోడ్ నుంచి ఇట చింతవారం ఇట పల్లమాల దగ్గరకు పోవాల్సింటే ఎంతో ఇబ్బంది పడ్డారు ఐదు సంవత్సరాలు. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వెంటనే రాగానే మన గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మన స్థానిక శాసనసభ్యులు చొరవతో ఈరోజు మండలంలో ఉన్న ముప్పై ఒక్క పంచాయతీ నలభై గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి కాకూడదని ఈరోజు ఈ ప్యాచ్ వర్క్ పనులు డెబ్బై ఏడు లక్షలు మంజూరు కావటం ఎంతో శుభపరిమాణం. ఈరోజు ఎంతో చొరవ తీసుకొని ఫస్ట్ మన మండలంలోనే ఐదు కోట్లు శాంక్షన్ అయితే నియోజకవర్గానికి ఫస్ట్ మన మండలంలోనే డెబ్బై నాలుగు లక్షలు శాంక్షన్ కార్యక్రమానికి మొదలు పెట్టినట్టుకు వచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
నమస్కారం. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే బీజేపీ నాయకులకు, జనసేన జనసేన నాయకులకు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఎందువల్లంటే ఈ రోడ్డు చాలా అధ్వానం అధ్వానం ఉండే పరిస్థితి. దానికి కారణం ఏంటంటే గతంలో ఇక్కడ సిలికా వ్యాపారస్తులు ఈ రోడ్డుని గందరగోళం చేసి పెట్టారు. వాళ్ళు కోర్టు గడిచారు, కానీ రోడ్డుకి ప్రజలకి అనేక రకమైన ఇబ్బందులు చేశారు ఆనాటి సిలికా వ్యాపారస్తులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రోజు పరిస్థితి ఏంటంటే దాదాపు నాలుగు పెద్ద ప్రాజెక్టులు మీ చిల్లకూరు మండలంలో వచ్చాయి. ఎందువల్లంటే ఈరోజు సాగరమాల రోడ్డు మనందరూ అదృష్టం. ఈరోజు సాగరమాల రోడ్డు ద్వారా ఈరోజు ముఖ్యంగా క్రిప్ సిటీ వాళ్ళు కూడా ఇక్కడ పదకొండు కోట్లు పెట్టి ఆ యొక్క ప్రాజెక్ట్ని చేస్తున్నారు. అలాగే మెగా వాళ్ళు కూడా ఇక్కడ పనిచేస్తున్నారు. అలాగే ఏ ఏఎంఆర్ వాళ్ళు పనిచేస్తున్నారు. అలాగే అటుకో ఎవరు వాళ్ళు ఆప్కో ఆప్కో వాళ్ళు కూడా పనిచేస్తున్నారు. ఇది ఎవరైనా చూశారంటే ఇక్కడ పెద్ద స్కామ్ జరిగిపోతున్నటువంటి పరిస్థితి అనుకుంటున్నారు అందరూ కూడా. కానీ వాళ్ళకి కావాల్సిన గ్రావెలు మీ దగ్గరే ఉంది, వాళ్ళకి కావాల్సినటువంటి మట్టి మీ చెరువులో ఉంది. అయితే వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే మీరు ఏం పని చేసినా చట్ట ప్రకారం చేయండి, పర్మిషన్ తీసుకొని చేయండి. మా గ్రామస్తులు అంత పూర్తి సహాయ సహకారం మీకు ఉంటాయి. అట్లా కాకుండా పర్మిషన్ లేకుండా మీ ఇష్ట ప్రకారం చేస్తే మాత్రం గ్రామస్తులు ఒప్పుకోరని చెప్పి వాళ్ళు తెలియజేస్తున్నా. మాకు అవసరం, మాకు సాగరమాల రోడ్డు చాలా అవసరం. మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారు, కానీ ఆ చేసే క్రమంలో కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ ఆగిపోతే ప్రమాదం కూడా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి ఈ సమస్యలన్నీ కూడా మీరు పర్మిట్ తీసుకోండి. కొత్త కలెక్టర్ గారు వచ్చున్నారు, ఐఏఎస్ ఆఫీసర్ అయినా మన సబ్ కలెక్టర్. కాబట్టి దయచేసి ఎక్కడ కూడా రూల్స్ డైవర్షన్ కాకుండా మీరు పనిచేస్తే ఖచ్చితంగా గ్రామస్తుల యొక్క పూర్తి మద్దతు ఉంటుంది. అలాగే మీ వల్ల డ్యామేజ్ అయిన రోడ్లని మీరు నిత్యం మంచినీళ్లతో దాన్ని మంచినీళ్లు పోయడం, దుమ్ము లేకుండా చేయడం అనేది ఖచ్చితంగా చేయాలని చెప్పి ఆ సంస్థ ప్రతినిధులకి రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఇక్కడ నుంచి మన ఒక ఎనిమిది కిలోమీటర్లు దాదాపు తొంభై నాలుగు లక్షలతో ఈరోజు ఇక్కడ ఈ రోడ్డు శాంక్షన్ అయింది ప్యాచ్ వర్క్తో. ఎందువల్లంటే చాలా అవసరం కూడా, అంటే ఊళ్ళో మాత్రం కొద్దిగా వేద్దని చెప్తున్నా, ఎందుకంటే అక్కడ కూడా సిమెంట్ రోడ్లు వేస్తే బాగుంటుంది ఊళ్ళలో. కాబట్టి దయచేసి ఈ గారు అవి కూడా ఎస్టిమేట్ చేసి పంపిస్తే అది కూడా శాంక్షన్ చేసి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నా. నాకైతే చాలా సంతోషంగా ఉంది, మరీ అధ్వానంగా ఉంది రోడ్డు. మేము ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఉన్న రోడ్డు ఈ ఐదు సంవత్సరాల్లో ఆ యొక్క సిలికా వ్యాపారస్తుల వల్ల రచ్చరచ్చ అయిపోయి గుంట గుంట పడిపోయినాయి. కాబట్టి అవన్నీ కూడా రిపేర్ చేసే బాధ్యత ఈరోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ తీసుకుంది. దానికి కారణం మన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మనందరికీ అండగా ఉన్నటువంటి మన ప్రధానమంత్రి గారు మోడీ గారు, ఆయన కూడా ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక రాబోయే రోజుల్లో మనం ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా మోడీ గారి సహాయ సహకారాలు పూర్తిగా ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పి తెలియజేస్తూ, ఆ భగవంతుడు మోడీ గారికి వాళ్ళ కుటుంబానికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా కూడా ఏ వర్క్స్ అంటే ఆ గత ప్రభుత్వం లాగా రివర్స్ టెండరింగ్ లేదట, మన గవర్నమెంట్ లో పెట్టినటువంటి కూడా క్యాన్సిల్ చేసి రివర్స్ టెండరింగ్ అని చెప్పి ఒక్క పని చేయలే. మన నాయకులు ఈరోజు రివర్స్ టెండరింగ్ రద్దు చేసి వాళ్ళు ఏవే శాంక్షన్ అయినాయో అవన్నీ కూడా చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ చేసేటువంటి వర్క్ క్వాలిటీతో జరగాలని చెప్పి మా కాంట్రాక్టర్లకు కూడా చెప్తున్నానండి. ఎందుకంటే ఊరికే రోడ్డు చాలా బిజీ రోడ్డు కాబట్టి మీరు ఎంత బాగా చేస్తే మా అందరు కూడా పల్లెటూరు అందరూ కూడా మంచిదని చెప్పి మీకు తెలియజేస్తూ, అలాగే మా ఈ ఈ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి మా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అదేనా నేరుగా టైం లేదా? ఆడ మూడు ఇంకా రెండు ప్రోగ్రామ్స్.
లేలక్క, నమస్తే. ఇందాక అనుకున్నాను కాకపోతే. అదే అదే.